వరద బాధితుల సహాయార్థం కొవ్వూరు పట్టణానికి చెందిన A.B.N మరియు P.R.R కాలేజ్ విరాళం అందించడం అభినందనీయమని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. A.B.N కళాశాల ప్రిన్సిపల్ నందిగం సుబ్బారావు విరాళం 60,080 రూపాయల డిమాండ్ డ్రాఫ్ట్ ను శాసనసభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ ఎర్రాప్రగడ రమేష్, ఉపాధ్యాయులు చలపతిరావు, నాయకులు జొన్నలగడ్డ సుబ్బారాయ చౌదరి, కంఠమని రామకృష్ణ, సూరపనేని చిన్ని, మద్దిపట్ల శివరామకృష్ణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి అల్లూరి బాపినీడు మరియు పెండియాల రంగారావు గారికి సంబంధించిన డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ గారు మరియు ఇక్కడ పనిచేస్తున్నటువంటి లెక్చర్స్, అదే నాన్ టీచింగ్ అందరి సహకారంతో ఈ రాష్ట్రంలో ఒక విపత్తు అనేటువంటిది ఒక 20 రోజుల నుంచి జరుగుతున్న పరిస్థితి మనం చూసాం. అధిక వర్షాలతోటి విజయవాడ కానీ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక చోట్ల అకాల వర్షాలతోటి తుఫానులతోటి చాలామంది ప్రజలు ఇబ్బంది పడిన పరిస్థితి మనం చూసాం. విజయవాడలో అయితే కనుక బుడమేరు లాంటిది గండిపడటం వల్ల విజయవాడ కొన్ని డివిజన్స్ అయితే కనుక పూర్తిగా కూడా మునిగిపోయి కొంత ఇళ్ళు కానీ ప్రాణ నష్టం కానీ జరిగి గత 10-15 రోజుల పాటు ఏ విధంగా కష్టాలు ఇబ్బంది పడ్డా మనం చూసాం. దానికి ఒక ధైర్యంగా గతంలో హుద్హుద్ తుఫాను ఏదైతే నడిపించినటువంటి ఒక నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఒక కలెక్టరేట్లోనే ఒక బస్సులోనే ఉండి ప్రజల యొక్క ఎప్పటికప్పుడు సమస్యలు, ఇబ్బందులు, తుఫాను వల్ల నష్టపోయినటువంటి వాళ్ళు అందరితో అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరినీ కూడా అక్కడ కూడబెట్టుకుని అందరి సహకారంతో 24x7 లాగా విజయవాడ పట్టణాన్ని ఏ విధంగా ఇబ్బందుల్లో నుంచి వారు ఒడ్డు మీద బయట తీసుకొచ్చిన పరిస్థితి మనం అందరం చూస్తాం. దానితో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంస్థలకు సంబంధించిన కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా వారు వారు సహకారార్థంగా మనకి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి సీఎం రిలీఫ్ ఫండ్గా ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సహకారం అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి మనకి ఈ కాలేజీ నుంచి కూడా 60,000 రూపాయలు ప్రత్యేకంగా సీఎం రిలీఫ్ ఫండ్గా డొనేషన్ ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి మరియు సిబ్బందికి, విద్యార్థులకు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు మా వంతు సహకారంగా మేము కూడా ముందుంటామని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి ప్రిన్సిపాల్ గారు, అదే ఉద్యోగస్తులు, లెక్చరర్స్, పిల్లలు అందరి సహకారంతో ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా పిల్లల యొక్క చదువు విషయంలో కానీ, ఈ కాలేజ్ యొక్క డెవలప్మెంట్ విషయంలో కానీ, ఈ ప్రభుత్వం తరపున కానీ, లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కానీ నా వంతు సహకారం ఏ కష్టం ఇబ్బందులు వచ్చినా సరే మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటూ ఈ కాలేజీలో పిల్లలందరికీ, అదేవిధంగా ఉద్యోగస్తులకు, ప్రిన్సిపాల్ గారికి ఎప్పుడు కూడా మా వంతు సహకారంగా అండదండలుగా ఉంటూ ఈ కాలేజీ యొక్క దినదినాభివృద్ధి విషయంలో కూడా మా వంతు సహకారం ఎప్పుడు కూడా అందిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ చక్కనటువంటి మెజార్టీ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ గారు కానీ, లెక్చరర్స్ కానీ పిల్లల్ని ఉన్నత శిఖరాల వైపు, ఎందుకంటే ఇక్కడ అంతా కూడా పేద విద్యార్థులు చదువుకుంటున్న పరిస్థితి ఉంది, మనందరికీ కూడా తెలుసు. డబ్బున్నటువంటి పిల్లలు మంచి మంచి కాలేజీల్లో జాయిన్ అయితే ఇవాళ ఇలాగ పెద్దలు సహకారంతో పెట్టినటువంటి కాలేజీలో పేద విద్యార్థులు చదువుతారు కాబట్టి వాళ్ళకి మంచి విద్యను అందించినట్లయితే వాళ్ళు కూడా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు చుట్టుపక్కల ప్రాంతంలోని మంచి పేరు ప్రఖ్యాతలు, ఎందుకంటే ఇప్పుడే ఉన్నాను రాజమండ్రి నుంచి ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ రావడం అంటే అది సామాన్య విషయం కాదు. ఇక్కడ లెక్చరర్స్ కానీ ప్రిన్సిపాల్ గారు కానీ మంచిగా విద్యాభ్యాసం చేయబట్టి పిల్లలు మంచి మెజార్టీ తోటి మంచి మెరిట్ తోటి వాళ్ళు చక్కగా చదువుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి బయట ప్రాంతాల నుంచి కూడా రావడం చాలా సంతోషదాయకం. నేను మొదటిసారి కాలేజీకి వచ్చినప్పటికి కూడా చక్కగా మీరంతా కూడా చక్కగా ఆదరించి అభిమానించి మమ్మల్ని ఈ యొక్క డొనేషన్ మీ వంతు సహకారంగా మీరు అందించినకు కాలేజీ మీ తరపున కానీ మీ అందరికీ కూడా నా తరపున కానీ పార్టీ తరపున కానీ చంద్రబాబు గారి తరపున కానీ ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా 2-3 రోజుల్లోనే మీరు ఇచ్చినటువంటి చెక్కును కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you, thank you.
గౌరవనీయులైన కోవూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేష్ సారు మా కాలేజీకి వస్తాం మా అందరికీ కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంది. తర్వాత ఈ కాలేజీలో ఎప్పుడు కూడా పిల్లలు సామాజిక బాధ్యత అనేటటువంటిది మామూలుగా మా అధ్యాపకులకి పిల్లలకి కూడా ఉంది. ప్రతి సందర్భంలోనూ కూడా ఏదైనా ఇదే అవసరం వచ్చింది సమాజానికి అంటే మా వంతు సాయం ఉంది. ముందుగా అసలు అమరావతికి అని చెప్పేసి ఇది మొదలు పెట్టాము. అది లేకపోయినట్టయితే దీనికి కూడా బాగా ఎక్కువ కలెక్ట్ చేసేవాళ్ళం. ఈ వరదలు వస్తుందోటి అమరావతి ఇవ్వకుండా ఆపేసి ఆ కలెక్ట్ అయిన ఫండు వరదల కోసం ప్రత్యేకంగా ఇది చేసి ఇవ్వటం జరిగింది. ముందు ముందు ఏదైనా సరే సేవా కార్యక్రమాల్లో మా పిల్లలు బాగా పాల్గొంటారు. తర్వాత తమ వంతు సహకారాన్ని అందించి సామాజిక బాధ్యతని, ఆ సామాజిక స్పృహని కలిగి ఉంటారు వీళ్ళని చెప్పేసి చెప్పుకుంటూ ఎప్పుడు కూడా సమాజానికి ఇది చేయటానికి ముందుంటారు అని చెప్పేసి చెప్తున్నాను.